హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే ఉదయాన్నే చీపురుతో అయితే మీ ముందుకు వచ్చానని ఏమీ అనుకోకండి. ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. పొద్దున్నే ఇల్లు ఊడ్చుకోవడం అలవాటు కదా, ఇంకా గదులు అయితే ఊడ్చేసేస్తున్నాను. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. ఇంకా ఆల్రెడీ ఒక పక్క పాలైతే పెట్టేసేసి గదులు అయితే ఊడుస్తున్నాను. ముందు వంటిల్లు అయితే ఊడ్చేసుకుంటాను. కాఫీ కలిపిచ్చేస్తే మా వారు కాఫీ తాగేసి గుడికి అయితే వెళ్తారు. ఇంకా ఆయన అయితే గుడికి బయలుదేరారు. పనులేమీ లేవని చెప్పి ఇవాళ అయితే కొంచెం లేట్గా బయలుదేరారు. మీలో చాలామంది అడిగారు, చాలామంది కాదండి, సబ్స్క్రైబర్ ఒకళ్ళు అడిగారు, ముగ్గు గుమ్మంలో వేయట్లేదా అని అడిగారు. ఈ డౌట్ మీలో చాలామందికి ఉండుండొచ్చు. ఇందాక మీరు గేటు చూశారు కదా, అదొక గేటు, ఇటు సైడ్ ఇంకొక గేటు ఉంటుంది. మీరు ఇంతకుముందు వీడియోలలో గమనించే ఉండుంటారు. ఆ రెండు గేట్ల దగ్గర ముగ్గు వేసుకుంటాం మేము. అది అయితే మాకు మేడ్ వేస్తుంది మాకు, ఎందుకంటే మా 3 పోర్షన్స్ కలిపి ముగ్గుకి వాళ్ళు పెద్దవాళ్ళు అని చెప్పి మిగిలిన 2 పోర్షన్స్లలో ఉండేవాళ్ళు వాళ్ళు మేడ్ని పెట్టుకుందామన్నారు. పర్వాలేదండి నేను వేస్తాను అంటే కూడా అలా వద్దమ్మా అని చెప్తే ఇంకా అందుకని మేడ్ని పెట్టుకున్నాము. ఇందాక మీరు ఇంతకుముందు పాత వీడియోస్లలో ముగ్గు మీరు చూసి ఉండుంటారు కదా, స్లోప్ దగ్గర నేను ఇందాక బండి వెళ్ళింది కదా, ఆ స్లోప్ దగ్గర నేను ముగ్గు వేసి పోస్ట్ చేసేదాన్ని. ఇప్పుడైతే తులసమ్మ దగ్గర వేసి పోస్ట్ చేస్తున్నానండి. అంటే కొంచెం చిన్న చిన్న ముగ్గులు అయితే అక్కడ వేయడానికి వస్తుంది కానీ కొద్దిగా పెద్దగా వేయాలంటే రావట్లేదు. అందుకని చెప్పి అక్కడ చిన్న ముగ్గు వేసిన రోజు, తులసమ్మ దగ్గర పెద్దది వేసిన రోజు అలా వీడియో తీస్తున్నాను నేను. అంతే కారణము. ముగ్గు అయితే వేసుకుంటామండి గుమ్మంలో ఎప్పుడూను. ఈ డౌటు అంటే ఒకళ్ళే అడిగారు, మీలో చాలామందికి ఉండుండొచ్చు కదా అని చెప్పనని నేను ఈ వీడియోలో క్లారిఫై అయితే ఇస్తున్నాను. ఇంకా నేను ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా దేవుడికి దీపారాధన కూడా అయిపోయిందండి. అలాగే ఇంకొక డౌట్ ఏంటంటే కామెంట్లలోనే అడిగారు, మీ నాన్నగారు మిమ్మల్ని ఎందుకు చూడలేదు, మీ తమ్ముడు ఎందుకు రాలేదు అని అడిగారు. పెళ్ళప్పుడైతే తమ్ముడు ఎందుకు రాలేదో రీజన్ నాకు తెలియదండి. నాన్న ఎందుకు చూడలేదు అనే విషయానికి వస్తే మాత్రం అమ్మ హెల్త్ పాడైనప్పటి నుంచి నాన్న కూడా కొంచెం డిస్టర్బెన్స్ అయిపోయారండి. అది ఎందుకు చూడలేదు అనే రీజన్ అయితే నాకు తెలీదు. కొంచెం తక్కువగా పట్టించుకునేవారు. అందుకని చెప్పి ఇంకా నాన్న కూడా నా విషయంలో పెద్దగా ఇంట్రెస్ట్ తీసుకొని బాధ్యతగా అట్లా అనిపించలేదన్నమాట. ఇంకా పెళ్ళికి అమౌంట్ మాత్రం ఇచ్చారు అంతే. అందుకని చెప్పి కొంచెం ఎందుకు అనేది నేను కూడా అడగలేదు, అందుకే మీకు చెప్పలేకపోతున్నాను నేను. ఏదేమైనా సరే కొంతకాలానికైతే ఇంకా మనుషులైతే దూరం అయిపోయారు కదా, ఇంకా తలుచుకొని ఉండాలంటే ఇలాంటివే ఉంటాయేమో అని అనిపిస్తుంది. ఆ కామెంట్కి కూడా నేను రిప్లై ఇచ్చాను. కాకపోతే వీడియోలో కూడా ఆ కామెంట్ చూసినప్పుడు ఇంకొకళ్ళు ఇద్దరికి ఎవరికన్నా మీలో ఇంకెవరికన్నా కూడా ఆ డౌట్ వచ్చి ఉండొచ్చు కదా అని చెప్పి ఈ విధంగా వీడియోలో కూడా నేను దానికి ఆన్సర్ అయితే ఇస్తున్నానండి. ఇంకా తమ్ముడైతే కొద్ది రోజులు రాలేదు, కానీ పెళ్ళికి రాలేదు కొంతకాలము. ఇంక తర్వాత వాడు కాలం చేసేసిన తర్వాత ఇంకా ఎవరూ లేకుండా అయిపోయింది కదా పరిస్థితి మరి. ఓకే అండి, ఇంకా దీని గురించి ఎందుకులేండి కానీ ఇవి ఎక్కువసేపు మాట్లాడుకోవడము. నేను మొన్న లైవ్లో చెప్పాను కదా, ఒక మంచి మామిడికాయ రెసిపీ అయితే చూపిస్తాను, అది కూడా చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అని చెప్పనని. ఆ రెసిపీ కోసం అయితే మామిడికాయలు కట్ చేస్తున్నాను. మామిడికాయ అనేది మనం ఇప్పుడు ఆవకాయ మాగాయి పెట్టుకునే సీజన్ కదా, పచ్చళ్ళన్నీ పెట్టుకున్న తర్వాత కొన్ని కాయలు మనకి కొంచెం పండుగ ఉన్నాయని చెప్పో, లేకపోతే కొద్దిగా లైట్గా మెత్తగా ఉన్నాయని చెప్పో కొన్ని కాయలు మనం పక్కన పెట్టేస్తూ ఉంటాం. లేదంటే మనం గట్టిగా ఉన్న కాయలు పచ్చిగా ఉన్న కాయలతోనైనా కూడా ఈ పచ్చడి అయితే చేసుకోవచ్చు. ఈ పచ్చడి రెసిపీ చూసిన తర్వాత మీలో ఎంతమంది ఈ విధంగా పచ్చడి చేస్తారు అనేది మీరు ఎవరైనా చేస్తే మాత్రం నాకు తప్పకుండా కామెంట్ ద్వారా చెప్పండి. లేదు మీరు ఏ మెథడ్లో చేస్తారు, ఇంకేమైనా చేంజెస్ ఉన్నాయా అనే విషయం కూడా తప్పకుండా నాతో మీరు షేర్ చేసుకోండి. కానీ పని అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వర్కింగ్ ఉమెన్స్ అయినా హౌస్ వైఫ్స్ అయినా కూడా చాలా సింపుల్గా చేసుకునే రెసిపీని అయితే చూపిస్తాను, ఎక్కువ కష్టపడకుండా మనం. ఇందాక మామిడికాయని నేను కట్ చేసిన మెథడ్ మీరు చూసారు కదా. నేను ఎప్పుడు మామిడికాయ పుల్లగా ఉందా ఏంటి అని చెప్పనని ఆ విధంగా చిన్న ముక్కని కట్ చేసి టేస్ట్ చూస్తాను. అది మరీ పుల్లగా ఉందా కొంచెం పుల్లగా ఉందా అనే విషయం తెలుస్తుంది కదా, దాన్ని బట్టి మనం వాడుకోవచ్చు. మళ్ళీ మనం తిరిగి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మనకి కాయ అనేది పాడవకుండా ఉంటుంది. ఆ విధంగా చిన్న ముక్కగా కట్ చేసి ట్రయాంగిల్లో తీసి మనం టేస్ట్ చూసి చేసుకోవడం వల్ల ఈ చిన్న టిప్ మీలో కొంతమందికైనా యూజ్ అవ్వచ్చు, చాలామందికైనా యూజ్ అవ్వచ్చు కదా, అందుకని చెప్పి షేర్ చేస్తున్నాను. మామిడికాయలను వచ్చేసి ఇందులో పుల్లగా ఉన్నాయంటే నాకు కొన్ని కాయలే పుల్లగా ఉన్నాయండి, కొన్ని ఏమో తీయగా ఉన్నాయి కొంచెము, ఇంకా అందుకని ఆ తీయగా ఉన్న కాయలు పక్కన పెట్టేశాను. పొట్టు తీసేసేసి మనం మాగాయ ముక్కలకి ఏ విధంగా అయితే తరుగుతామో కాయల్ని ఆ విధంగా అయితే కట్ చేసేసాను నేను. వీలైతే ఎంత వీలైతే అంత చిన్న ముక్కల్లాగా కూడా కట్ చేసేసుకోండి. నేనైతే కొంచెం మాగాయ ముక్కలకి ఎలా తరుగుతామో వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే ముక్కలన్నింటినీ తరిగేశాను. ఇది వచ్చేసి ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి. ఈ పచ్చడి వచ్చేసి మనకి నెలలు నెలలు సంవత్సరాలు అట్లా ఏమి ఉండదు, కానీ నిలవ మినిమం 3 months 4 months అయితే మనకి నిలవ ఉంటుంది. లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినే అలవాటు ఉన్న వాళ్ళకైతే ఇంకా బెంగే లేదనుకోండి, పచ్చడి చేసేసుకొని ఏ డబ్బాలోనో సీసాలోనో పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మనకి చాలా రోజులైతే నిలవ వస్తుంది. ఇంకా దోశల్లోకి, ఇడ్లీల్లోకి, టిఫిన్లల్లోకి మనం పిండి చేసుకుంటాం రవ్వతోటి, అలాంటి దాంట్లోకి, అలా ఎందులోకైనా సరే మనం టిఫిన్లలోకైనా నంచుకొని తినొచ్చు, లేదా రైస్లోకైనా కూడా తినొచ్చు. ఈ విధంగా కట్ చేసిన ముక్కలన్నిటినీ కూడా నేను ఇప్పుడు ఎండబెడుతున్నాను.
నేను వీటిల్లో ఉప్పు కానీ పసుపు కానీ ఏమీ కలపలేదండి. నేను కాయలు అయితే తెచ్చాను కానీ ఒక 8-9 కాయల వరకు తెచ్చాను కానీ కొంచెం పండిపోయాయి కాయలు. సరే మీకు చూపిస్తాను అన్నాను కదా మొన్న లైవ్లో అని చెప్పనని, ఆ ఉన్న 4 కాయలైనా సరే తరిగి చేసేద్దాము అని చెప్పనైతే తరిగేశాను. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఎండలో పెట్టుకోవాలి మనం. ఈ ఎండ ఏంటంటే ఈ ముక్కల్లో మనం ఒక 3 అవర్స్ ఎండలో పెడితే చాలండి, మరీ ఎండబెట్టక్కర్లేదు. ఒరుగుల్లాగా మనం ఉదయాన్నే కట్ చేసి పెట్టేసామనుకోండి, మనకి మధ్యాహ్నం వరకు కూడా ముక్కలు అనేవి ఎండిపోతాయి. అంటే వాటిల్లో ఉన్న తడి అనేది కొద్దిగా మొత్తం పీల్చేస్తుంది కదా ఎండ. చూడండి కొంచెం ఉంది ఇంకా. నేనైతే ఒక 3 అవర్స్ అన్నట్టుగా 3-4 అవర్స్ ఎండలో పెట్టుకుంటే చాలు. మనం ఎక్కువసేపు కూడా మరి ఏం ఒరుగుల్లాగా పెట్టక్కర్లేదు. ఈ 3-4 గంటలు ఎండ, బాగా ఎండ ఉంటే మాత్రం 3 అవర్స్ are 4 hours చాలు మనకి. కొంచెం ఎండ తక్కువగా ఉందంటే మాత్రం మీరు పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఎండలో అయితే పెట్టుకోండి. నేనైతే ఒక 3 గంటలు ఖచ్చితంగా ఒక 3 గంటలు అయితే పెట్టాను ఎండలో. 3-3.5 గంటలు పెట్టానేమో బయట. ఇంకా తర్వాత అయితే ఇవి తెచ్చేసి పచ్చడి చేద్దామని చెప్పి వాటిని తడంతా ఆరిపోయాయి కదా చక్కగా ముక్కలు మిక్సీ జార్లో వేసేసుకొని ఒక్క రౌండ్ మిక్సీ అయితే తిప్పేసేస్తున్నాను. దీన్ని ఏంటంటే మరీ పేస్ట్లా చేయకుండా లైట్గా కచ్చపచ్చగా ఉండేంత వరకు నేను గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేశాక చూడండి అసలు ఎంత కొంచెం అయిపోయిందో. అందులో ఉప్పు వేస్తున్నాను, అలాగే కారం వేశాను. ఉప్పు కూడా ఏంటంటే అండి, మనం గ్రైండ్ చేసేటప్పుడే వేసామంటే పల్చన అయిపోతాయి ముక్కలు అనేవి. మీరు ముందు ముక్కలు గ్రైండ్ చేసిన తర్వాత ఉప్పు వేసుకోండి. మీరు తర్వాత ఉప్పు కారం వేసేసిన తర్వాత బాండ్లీలో నూనె వేసేసి ఆవాలు, మెంతి పొడి, ఇంగువ వేసేసుకొని దాన్ని ఇందులో కలిపేసేయండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేలా ఉంటే మాత్రం కారం అంతా దీనికి కలిపేసేసి ఒక 2 స్పూన్ల నూనెలో ఇంగువ వేసి ఫస్ట్ ఆ ఇంగువ నూనెని ఇందులో కలపండి. తర్వాత మనకి పచ్చడికి ఎంత నూనె అయితే అవసరమో ఆ నూనె వేసుకొని బాండ్లీలో ఆవాలు, మెంతి పొడి వేసేసి చల్లారిన తర్వాత కలిపితే పచ్చడి అనేది మనకి ఎర్రగా అలాగే ఉంటుంది. లేదా వేడి నూనె వేయడం వల్ల నల్లబడిపోతుందండి. వేయించిన మెంతి పొడి ఉంటే అదైనా కలపచ్చండి, లేదా పచ్చి మెంతుల పొడి అయినా మనం నూనెలో వేసుకోవచ్చు. ముందుగా మనం ఇంగువ నూనె కాచి వేయడం వల్ల ఏంటంటే ఇంగువ వాసన అనేది పోకుండా పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. Bye bye.